చేగుంట మండలం వడియారం గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీతో పాటు మండల బీజేపీ నాయకులు పాల్గొని నేతాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం సాయుధ పోరాటాన్ని నమ్మిన మహానాయకుడు సుభాష్ చంద్రబోస్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కర్ణం గణేష్, చిలకలమర్రి గోవింద్, శ్రవణ్ కుమార్, గంగపుత్ర సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినంని పురస్కరించుకొని సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తి అందరిలో రావాలి. ఆ కాలంలో బ్రిటిష్ వారి అణచివేతకు ఎదురు దెబ్బ కొట్టాలని ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేసుకుంటూ రేడియోల ద్వారా ప్రజలకు మన స్వతంత్రం గురించి వివరించి యువతకు అండగా తీసుకొని యువతకు ఫౌజ్ ఆ హిందూ తయారు చేసి అందరినీ ఫౌజీలను తయారు చేసి బ్రిటిష్ ఆంగ్లేయులకు నిద్ర పట్టకుండా చేసి ఆంగ్లేయులు పారిపోయేలాగా ఎత్తుగడలు కట్టినారు. మరియు యువతకు మీరు రక్తాన్ని ఇయ్యుండ్రి, నేను మీకు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వడియారం గ్రామంలో మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్రోద్యమంలో మరి బ్రిటిష్ వారిని ఎదుర్కోవాలంటే ఒకవైపు అహింసా మార్గం నడుస్తుంటే అది కాదు అని చెప్పేసి తను సొంతగా ఒక నే నేవీని, ఆర్మీని, ఎయిర్ ఫోర్స్ని తయారు చేసి ఎంతో మహిళలను కూడా దాంట్లో తీసుకొని బ్రిటిష్ వాళ్ళను ఎదుర్కొనే క్రమంలో చాలామంది యువకులను సైన్యంలోకి తీసుకొని మరి వారందరూ కూడా ధైర్యాన్ని, మరి విజయకాంక్ష నేర్పించి మరి స్వాతంత్రోద్యమంలో మరి కీలక.